హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. దోస్తులు ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మేమైతే మార్కెట్కి వెళ్ళి పువ్వులు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పూల మార్కెట్కి వెళ్ళి ఇంకా కార్కి అయితే డెకరేషన్ ఉన్నది చేయాలని చెప్పి పువ్వులు తెచ్చుకున్నాం. చూడండి ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో, white, blue and orange, yellow, red అని నాలుగైదు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటితో పాటు గ్రీన్ కలర్ గడ్డి కూడా ఉంది. నాకైతే తెగ నచ్చేసాయి పువ్వులు. ఇంకా మాతో పాటు మా బిల్లగాడు కూడా అరిచిండు, నేను వస్తే బయటికి నన్ను తీసుకుపోతలేరు అని వాడు అనుకున్నట్టుండు ఫ్రెండ్స్. అందుకని వాడినైతే తీసుకొచ్చి గేట్కి అయితే కట్టేసినాము. ఇంకా నాకైతే పువ్వులు తెగ నచ్చేసినాయి. ఇంకా కవర్స్ అయితే ఓపెన్ చేసి ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క స్టిక్ అయితే పెట్టి నేనైతే పువ్వులకు డెకరేషన్ కోసం రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో, చాలా చాలా నచ్చేసినాయి. వీటితో అయితే ఇంకా ఆడుకున్న కొద్దీ నాకు ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది. ఇంకా మా పిల్లలు కూడా మమ్మీ మేము కూడా సాయం చేస్తామని చెప్పి వచ్చారు ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఒక రెండు పువ్వులు పెట్టంగానే ఇంకా ఆడుకోవాలనిపించింది, వాటితో పాటు ఆడుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకైతే బాగా అనిపిస్తుంది ఇంకా ఆడుకున్న కొద్దీ ఇంకా ఆడుకోవాలని. ఇంకా నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. ఏదైనా డెకరేషన్ చేస్తే ఫంక్షన్ అయితే ఆ పువ్వులు తెచ్చుకొని అయితే మేము వాటర్లో వేసుకొని చాలా బాగా ఆడుకునే వాళ్ళము. ఇంకా చిన్ననాటి గుర్తులు అయితే గుర్తుకొచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఇంకా మా అబ్బాయికి ఇంకా వీడియో తీరా అని చెప్తే వాడైతే వీడియో తీస్తున్నాడు మా చిన్నోడైతే. ఇంకా నేనైతే పనులు అయితే స్టార్ట్ చేసి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టిస్తున్నాను స్టిక్స్. ఇంకా బాగా రెడీ అయిపోతున్నాయి. ఇంకా ఇంకా టైం అయితే ఎక్కువనే అవుతుంది ఫ్రెండ్స్. చాలా అయితే బాగా చలి పెడుతుంది, బీభత్సంగా అయితే చలి అయితే వేస్తుంది. ఇంకా ఏం చేయాలో ఏందని అర్థం కాక ఇంకా తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫ్లవర్స్ అయితే నేను రెడీ చేసేస్తున్నాను. ఇంకా వాటికి వేయలేక మేమైతే చలిమంట చలికి వేయలేక చలిమంట అయినా కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా ఈ ఫ్లవర్స్ పట్టుకొని పోతే చలికాడి మంటకాడికి ఇంకా ఉండయి కదా, మాడిపోతాయి కదా అనేసి ఇంకా ఇక్కడనే కూర్చున్నాము. చలంతే ఇంకా ఫ్లవర్ డెకరేషన్ ఎంత అయిపోయినాక కొద్దిసేపు అయితే మంట కదా కూర్చుందామని చెప్పి అయితే ఉండి ఇంకా ఉండేసి ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా వాడైతే ఇంకా వీడియో తిప్పుతా ఉన్నాడు తిప్పుతా ఉన్నాడు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పువ్వులను అయితే ఎలా పెట్టి తిప్పుతున్నాడో, ఫోటో తీస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు, ఎంత బాగున్నాయో. మమ్మీ చూడు ఎంత బాగున్నాయి, నేను వీడియో తీస్తా అని చెప్పి ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టి వీడియో తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. కవర్లో ఉన్నప్పుడైతే ఒక్క దగ్గర ముద్దగా ఉండే, ఇంకా కవర్ తీసే ఓపెన్ చేసే వరకు అయితే ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో, ఎంత బాగున్నాయో. వాడైతే ఇంకా పూలతోటి అక్కడ ఇక్కడ ఆటలు ఆడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇంకో వాడు పెట్టిండు కదా అని చెప్పి నేను రెండు పువ్వులు పట్టుకొని నేను పెట్టినాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే సిక్స్ స్టిక్ అయితే పెట్టేసినాను ఫ్రెండ్స్ పువ్వులకి. చూడండి ఇంక ఈ విధంగా అయితే తయారు చేశాను నేను స్టిక్స్ పెట్టి ఫ్లవర్స్ని. ఇంకో ఎల్లో కలర్ పువ్వు ఎంత బాగున్నాయి ఇవి, సన్ఫ్లవర్ లాగా. చూడండి ఫ్రెండ్స్ మా వాడు ఎట్లా చేస్తుండు, ఆటలు ఆడుతుండు. నేనే చిన్నపిల్లలకి ఆట ఆడుతున్నా అంటే వాడు ఇంకా బుడ్డోడు, వాడు ఇంకా ఆటలు ఆడుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇగో ఇంకా కొన్ని పూలు పట్టుకుండు ఫ్రెండ్స్. ఇంకా వానికి వీడియో తీయమనేసరికి ఇంకా ఫోన్ పట్టుకున్నా కదా అని చెప్పి నా అంత రాజేలేడు అని చెప్పి రెక్కలు వచ్చినాయని వాడు ఇంకా అది చేస్తుండు. ఇక వాడు ఇంకో రెండు మూడు ఎక్స్ట్రాలు చేసుకుంటూ వాడైతే ఆటలు ఆడుతున్నాడు. ఇక నేను కూడా ఆడుకోవచ్చు కదా అని చెప్పి ఆటలు ఆడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి, చలి అయితే ఘోరంగా బీభత్సంగా పెడుతుంది. మరి ఇక మీ సైడ్ ఎట్లా పెడుతుందో చలి అయితే మాకు తెలియదు ఫ్రెండ్స్. అందరైతే చలికి స్వెటర్స్ వేసుకొని మంచిగా ఈ టైంకి అయితే అందరు నిద్రపోతుంటారు. మేమైతే ఇంకో డెకరేషన్ అయితే చేస్తున్నాం. ఇక తప్పదు కదా, నాలుగు రూపాయలు రావాలంటే చేయాలి కదా ఫ్రెండ్స్. ఇంకా నా సరుకు సామాన్ అయితే అన్నీ పెట్టుకున్నాము. ముందర ఫ్లవర్స్ అయితే వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ అయితే తయారు చేసినాను, ఎంత బాగున్నాయో అవి ఇవన్నీ. నేను ఆరెంజ్, పింక్, ఎల్లో, రెడ్ నాలుగు రకాలు, వైట్ ఒకటి ఐదు, ఆ బ్లూ ఒకటి ఆరు, గడ్డితోటి ఏడు రకాలైనవి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మావోడు ఇంకా మళ్ళా మళ్ళీ ఆడుతుండు, మళ్ళీ మళ్ళీ తీసుకొని. ఇక ఎంత బాగున్నాయంటే ఇంకా బాగా అనిపిస్తున్నాయి. వీటిని చూసిన కొద్దీ, రెడీ చేసిన కొద్దీ ఇంకా బాగా అనిపిస్తున్నాయి ఫ్లవర్స్. ఇక మా చిన్న పాప అయితే అక్కడిక్కడ దుంకుతుంది, మంటకాడ ఆడుతుంది ఆమె. ఆడికి ఒక చిన్న పబ్బీస్ వచ్చినాయి నాలుగైదు, వాటితో ఆడుకుంటుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తయారు చేసిన బొకే అయితే పెట్టేస్తున్నాను. పెట్టినా కూడా సగము ఇగో ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ కానీకి వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే పెట్టిన అన్ని ఫ్లవర్స్ పెట్టి ఇంకో వైట్ ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను ఇప్పుడు చూడండి. ఇంకా మా ఆయనను కొంచెం వీడియో తీసి పెట్టారా అబ్బా సారు అంటే ఇంకా ఆయన అయితే కొంచెం వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా పైన ఒక బొకే పెట్టినాము లెఫ్ట్ సైడు. ఈ పెద్ద బొకేనేమో రైట్ సైడ్ పెట్టాము ఫ్రెండ్స్. చూడండి, ఇగో పెద్ద బొకే రైట్ సైడ్ పెట్టాము. మా పిల్లగాడు చలికైతే ఊడ్చున్నాడు గేట్ కాడ. ఇక మా పెద్ద పాప, చిన్న పాప అందరు కూర్చున్నారు. మా వర్ధన్ గాడు కూడా. మొత్తం అయితే అయిపోయింది. ఇంకో red colour flowers and ribbon పెట్టేసాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.